ఈరోజు పాఠము సాతాను ఎవరు, దాని పుట్టుక ఎక్కడ అనే అంశాన్ని కూలంకుషంగా లేఖనాలని పరిశోధించి ఆలోచిద్దాం. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, మీ పిల్లలకు మరి సాతాను ఎవరు, దాని పుట్టుక ఎక్కడ అనే విషయాలు చెప్తుండగా జాగ్రత్తగా మీ మాటలు విని మీ వాక్య ప్రకారము జీవించడానికి కృప చూపించమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు సాతాను ఎవరు, దాన్ని పుట్టుక ఎక్కడ అనే అంశాన్ని ఈరోజు లేఖనాలని పరిశోధనలో తెలుసు మాట్లాడదాం. ఈరోజు సాతాను అనేది అనేక పేర్లతో వాడు పిలువబడుతున్నాడు. దురాత్మ అని, అపవిత్రాత్మ అని, శోధకుడు అని, అపవాది అని, ఘట సర్పము అని, ఈ యుగ సంబంధమైన దేవత అని, మరి విరోధి అని, పిశాచి అని అనేక రూపాలు అనేక పేర్లతో భూమి మీద పిలుస్తున్నాడు. అసలు ఈ సాతాను ఎవరు? ఎందుకు ఈ సాతానుగా మారాడు? సాతానికి మారక మునుపు వాని యొక్క నిజ స్వరూపం ఎలా ఉన్నదో ఒక్కసారి బైబిల్ని మనం పరిశీలిద్దాం. మరి ఎందుకు ఈ సాతానుగా మారాడు, మారడానికి గల కారణాలు ఏంటి అని మనం ఆలోచించాలి. దేవుడు అనగానే మనం అనుకుంటున్న ఒక స్వరూపమని, ఒక ఆకారం కాదని, దేవుడు మహాశక్తి అని, మరి సాతాను కూడా ఒక శక్తి అని మనం తెలుసుకోవాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. ఇంతకీ సాతాను ఎవరు, దాని యొక్క పూర్వ వైభవం ఏంటి అనేది లేఖనాల్ని పరిశీలిద్దాం. క్రీస్తు ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 12 నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి. దేవుని తోటయగు ఏదేనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని రక్తవర్ణపు రాయి, సులుమాను రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతో బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గోవులు వాయించును వారును నీకు సిద్ధమైరి. అభిషేకమునొందిన కేరూబువై యొక్క ఆశ్రయముగా నీవుంటివి. అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతము మీద నీవుంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినమున మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడవుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి.
అయితే దేవుడు దగ్గర పరలోకములో కోట్ల మంది దేవదూతలు ఉన్నారని, దేవతల పని ఏంటి అంటే దేవుణ్ణి నిత్యము ఆరాధించే పని. పరిశుద్ధుడు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ దేవుని ఆరాధించే పని. మరి ఈ కోట్ల మంది దేవదూతల్లో దేవుడు నలుగురిని ప్రధాన దూతలుగా ఎంచుకున్నాడు. ఒకరు గాబ్రియేలు, మిఖాయేలు, రఫయేలు, లూసిఫర్. ఈ నాలుగు ప్రధానమైన దూతల్లో లూసిఫర్ అనేవాడు చాలా అందమైన వాడు, తెలివైన వాడు, దేవుని సింహాసనం పక్కనే ఉండేవాడు, కాలుచున్న రాళ్ల మధ్య ఉండేవాడు. ఈ లూసిఫర్కి డైమండ్స్, వజ్రాలు, మకరము, అనేక విలువైనటువంటి ఆభరణాలతో అలంకరింపబడిన వాడు, చాలా తెలివైన వాడు కనుక దేవుని యొక్క సింహాసనం పక్కనే ఉండేవాడు. కానీ అతనిలో పాపము కనబడనంత వరకు లూసిఫరు యథార్థవంతుడిగా ఉన్నాడు. కానీ వాడు ఎప్పుడైతే లోపట నేను దేవునితో సమానం అనుకుని దేవుని ఎందుకు నేను ఆరాధించాలి అనుకోవటం అనేది మొదలుపెట్టాడు. అంటే అసలు పాపము కనబడక మునుపు మరి లూసిఫర్ యథార్థవంతుడిగా ఉన్నాడు, మరి దేవుని సింహాసనం పక్కన ఉన్నాడని మనకు అర్థమైపోతుంది. ఎప్పుడైతే ఈ లూసిఫరు దేవుని మీద తిరుగుబాటు చేయాలి అని, నేను కూడా అందంగా ఉన్నానని, డైమండ్స్, వజ్రాలు, మకరము, నీలము ఇవన్నీ నాకు తెలివితేటలు ఉన్నాయని గర్వించాడు. అప్పుడు దేవుడు అతని యొక్క తోటి వారి అందరినీ కూడా మరి నేల మీద పడేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఎందుకు వాడు లోపట ఆ విధంగా గర్వించాడు అంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏమని అంటే ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4-6 వచనం చూస్తే, నాకు అనేక మంది పిల్లలు భూమి మీద కావాలి, నా పిల్లలు ఎలా ఉండాలి అంటే నా ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మాదిరిగా పరిశుద్ధులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి అని ఆయన దేవుడు అనుకున్నాడు. కానీ ఇంకొక విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూస్తే, ఈ రాబో మహాలోకమును దేవుడు ఈ యొక్క దేవదూతలకి ఇవ్వాలని అనుకోలేదు. అప్పుడు ఈ లూసిఫర్ ఏమనుకున్నాడు అంటే, ఇన్ని కోట్ల యుగాల నుండి, సంవత్సరాల నుండి నీకు మేము సకల పరిచర్యలు చేస్తున్నాం, ఈరోజు కొత్త మాటని అంటున్నాం, ఈ సింహాసనం మాకు ఇస్తావని, పరలోకం మాకు ఇస్తావని మేము అనుకుంటున్నాం, కానీ ఈరోజు మాకు ఇవ్వని నువ్వు అంటున్నావు. మరి భూమి మీద అనేక మంది పిల్లలు పుట్టుకు వస్తూ ఉంటే మరి నేను పిల్లలు కూడా సేవ చేయాలనా అని లూసిఫర్లో గర్వము వచ్చింది. మరి ఈ లూసిఫరు అనేక మంది దేవదూతల్ని కూడా మరి సేకరించుకొని దేవుని మీద తిరుగుబాటు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనాన్ని ఒక్కసారి మనము చూద్దాం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనము.
అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలువలేక పోయిరి. గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడదోయబడిరి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా వినాలి. అంతటా పరలోకములో యుద్ధము జరిగెను. యుద్ధము ఎవరెవరికి యుద్ధం జరిగింది అంటే లూసిఫర్ యొక్క సైన్యాలకి, దేవుని సైన్యాలకి యుద్ధం జరిగింది. లూసిఫర్ సైన్యాలకి లూసిఫరు నాయకుడిగా నిలబడ్డాడు. దేవుని సైన్యాలకి మిఖాయేలు దూత నిలబడ్డాడు. ఈ రెండు సైన్యాలకి యుద్ధం జరిగింది. ఎక్కడంటే పరలోకంలో యుద్ధం జరిగింది. కనుక ఆ యుద్ధంలో మిఖాయేలుతోని ఈ యొక్క లూసిఫర్ యొక్క సైన్యం అనే వాళ్ళు పోరాడి గెలవలేరు. కనుక వారందరూ కూడా భూమి మీద పడదోయబడ్డారు అని మరి దేవుని వాక్యం మనకు సెలవేస్తుంది. భూమి మీద పడినటువంటి ఈ యొక్క ఘట సర్పము మరి సాతానుగా పిలువబడుతున్నటువంటి లూసిఫరు యొక్క సైన్యం అంతా కూడా భూమి మీద పడవేయబడ్డారు. కనుక భూమి మీద ఉన్నటువంటి దేవుని పిల్లలు దేవుని యొద్దకు రాకుండా, దేవుని వాక్యం వినకుండా, దేవుని పిల్లలుగా జీవించకుండా ప్రపంచమంతటా కూడా దేవుని పిల్లలందరినీ చిన్న భిన్నం చేస్తూ దేవుని పిల్లల్ని దేవునికి దక్కకుండా, సువార్త తెలుసుకోకుండా, సత్యాన్ని తెలుసుకోకుండా అందరినీ కూడా నాశనం చేస్తూ భూమి మీద తిరుగుతున్నాడని మనకు తెలుస్తుంది. వాడి పని ఏంటి అంటే మోసం చేయాలి. మోసపు మాటలతో ప్రపంచ మానవులందరినీ కూడా దేవుని యొద్దకు వెళ్లకుండా చేయటం వాని పని. అయితే 12:12లో మనం చూస్తున్న ప్రకటన గ్రంథంలో, ప్రకటన 12:12.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి. భూమి, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి యుండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని.
చాలు. అయితే మొట్టమొదట యుద్ధం ఎక్కడ జరిగింది? పరలోకంలో జరిగింది. ఎవరికి జరిగింది? దేవుని సైన్యాలకి, ఈ యొక్క లూసిఫరి సైన్యాలకి యుద్ధం జరిగింది. కనుక యుద్ధములో గెలవలేకపోయారు. కనుక దేవుడు వానికి కొంచెం సమయం ఇచ్చాడు. తమకు సమయము కొంచెమేనని ఎరిగి బహుక్రోధము గల వాడై వాడు మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. వాడు ఎందుకు మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు అంటే, దేవుడు కొంచెం టైం ఇచ్చాడు కాబట్టి వాడు బ్రతకాలి అంటే దేవుని పిల్లల్ని దేవునికి కాకుండా మరి చూస్తూ అనేక మందికి కులాల కులాల మధ్య, మతాల మతాల మధ్య, వ్యక్తికి వ్యక్తుల మధ్య విభేదాలు సృష్టించి తారతమ్యం కల్పించి దేవుని పిల్లల్ని దేవునికి మీదకి వెళ్లకుండా, సత్యాన్ని తెలుసుకోకుండా అనేక మందిని మోసం చేస్తూ తిరుగుతూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని గురించి తెలుసుకోవటం మనకు ఎంత ముఖ్యమో సాతాను గురించి తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యమని మీకు మంచిది. ఎందుకంటే వాడు మన శత్రువు. ఎందుకు మన శత్రువు అంటే, మనకి సాతానికి ఏమైనా శత్రుత్వం ఉందంటే మనకి సాతానికి శత్రుత్వం లేదు. కనుక దేవునితో యుద్ధం చేసి పరలోకములో వాడు గెలవలేడు. కనుక దేవుని పిల్లలైన మనల్ని దేవుని ఎదుగు వెళ్ళకుండా, దేవుడు మనకిస్తానన్న పరలోకానికి మనం వెళ్ళకుండా దేవుని కడుపుకోత మిగిలుస్తూ అనేక మందిని మోసం చేస్తూ ఉన్నాడు. ప్రపంచం మొత్తం కూడా సాతాను తిరుగుతూ ఎవరు దొరుకుతారా అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి సాతానికి దొరకకుండా మీరు పారిపోవాలి అని, సాతాన్ని ఎదిరించాలంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాలను ధరించుకోవాలి. వాక్యం అనే ఖడ్గం చేత మనం ఎదిరించాలి. కనుక బైబిల్లో సాతాను గురించి ఏమి రాయబడి ఉన్నది, ఇది మనం ఏ విధంగా సాతాను జయించాలి, అనేక విషయాలు బైబిల్ని మనం చదవాలి. లేఖనాలను చదవకపోవటం వలన మనకు ఈరోజు సాతాను ఎవరో, ఎందుకు వారు మనం శోధిస్తున్నాడో మనకు అర్థం కాకపోతుంది. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, సాతాను కూడా ఒక శక్తి అని, దేవుడు మహాశక్తి అయితే సాతానుడు ఒక శక్తి అని సాతాను గురించి తెలుసుకొని మనము సాతానికి దూరంగా పారిపోవాలి. సాతాన్ని ఎదిరించాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాలని మనం ధరించుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనము. మొదటి పేతురు రాసిన మొదటి
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు.
అయితే ఏం చెప్తున్నాడు? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మిరుగుతామా అని తిరుగుతూ ఉన్నాడు.
నిబ్బరమైన బుద్ధి గలవారే.
ఎందుకంటే ప్రపంచమంతా మన మానవులందరూ కూడా ఒక జన్మించే వచ్చామని, దేవుని వల్లనే మనం పుట్టామని, దేవుని కొరకే బ్రతకాలని మనం అనుకున్నటువంటి సమయంలో సాతాను వచ్చేసి ఏం చేస్తుందంటే, మరి మనకు విరోధి కనుక వాడు మనకు విరోధి ఎలా అయ్యాడంటే దేవునితో యుద్ధం చేసి గెలవలేడు కనుక దేవుని పిల్లల్ని దేవుని యొద్దకు వెళ్లకుండా, దేవుని మాటలు వినకుండా అనేక కార్యక్రమాలని చేస్తూ సంఘాల మధ్య విభేదాలు, పాస్టర్ల మధ్య విభేదాలు, విశ్వాసుల మధ్య విభేదాలు సృష్టించి మరి పడకుండా దేవునికి వ్యతిరేక అనేకమైన కార్యక్రమాలు చేస్తుంది కనుక మరి సాతాను ఎవరో మనం తెలుసుకోవాలి. వాడు ఎందుకు మన విరోధి అయ్యాడు అంటే మనకు విరోధం ఏమి లేదు వాని వల్ల, కానీ దేవునితోటి మన తండ్రి అయిన దేవునితోటి యుద్ధం చేసి గెలవలేడు కనుక మనకి విరోధిగా మారిపోయాడు కనుక సాతానుగా మారిపోయాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు మన మేలు కోరి మనల్ని జాగ్రత్త చెప్తున్నాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించే వలె ఎదుగుతూ తిరుగుతున్నాడు కాబట్టి దానికి దొరకకుండా మీరు ఉండాలి అని తండ్రి దేవుడు మనకి అనేకమైనటువంటి మెలకువలు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మెలకువలని తెలియకపోవటం వలన అనేక మంది మోసపోయి మనము దేవుని వైపు వెళ్లకుండా అనేకమైనటువంటి సాతాను కార్యక్రమాలు చేస్తూ నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఒక్కసారి దేహంలో నుంచి కనుక ఆత్మ వెళ్ళిపోయిందనుకోండి, మనం వెళ్ళేది నరకమా స్వర్గమా అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని మాటలు విని దేవుని కొరకు బ్రతకాలి, కానీ దేవుని కొరకు బ్రతకుండా సాతాను మనందరినీ కూడా మాయ చేస్తుంది కనుక ప్రపంచం అంతా దాని మాయలోనే పడ్డారు కనుక దేవుని యొక్క మాటలు విన్న మనము మరి దేవుడు మనకు చెప్తున్నాడు మెలకువలను తెలుసుకోవాలి అంటే కంపల్సరీగా దేవుని వాక్యం చదవాలి, ధ్యానించాలి, తెలియకపోతే అర్థం చేసుకోవాలి మనం చేస్తున్నాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12 నుండి 15 వచనాలు ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12 నుండి.
తేజో నక్షత్రమా, వేగువ చుక్క, నీవెట్లు ఆకాశము నుంచి పడితివి. జనములను పడగొట్టిన నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కున నన్ను సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీది కెక్కెదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకుంటివి గదా.
చూశారా? ఒకరోజు ఒకనాడు దేవుని చేతనే తేజో నక్షత్రమా ఏగో చొక్క అని పిలువబడినటువంటి ఈ లూసిఫరు దేవుని మీదనే యుద్ధం చేసింది కనుక దేవునితోని సమానముగా ఎంచుకున్నది. కానీ ఈరోజు భూమి మీద ఉన్న మానవులు మనం కూడా అదేవిధంగా లోపట పాపం చేయాలి అని, దేవునికి విరోధ కార్యక్రమం చేయాలని ఈ సాతాను సమూహం అంతా కూడా ఆకాశ మండలంలో ఉండి మాట వేస్తూ ఉంది కనుక అది ఉండే స్థలము ఆకాశ మండలం అని, దురాత్మలు ఉండే స్థలం ఏది అంటే ఆకాశ మండలం కనుక మనము దానికి మరి దొరకకుండా ఉండాలి అంటే సాతాను ఎవరో, వాడు ఎలా సాతానుగా మారాడో, దాని పుట్టుక ఏంటో మనం తెలియకపోతే మోసపోయే ప్రధానం ఉంది కనుక అది పరలోకంలో ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రధాన దూతగా ఉన్నటువంటి లూసిఫరు ఈరోజు అనేక మందిని ప్రపంచమంతా కూడా తిరుగుతూ ఉన్నది. ఎందుకంటే అది దేవుడిచ్చినటువంటి యొక్క మంచి అవకాశాన్ని పోగొట్టుకుంది. దేవునితో నేను సమానం అనుకుంది. దేవుని చేతనే ఒకరోజు తేజో నక్షత్రం పడినటువంటి మార్నింగ్ స్టార్, తేజో నక్షత్రం అన్నది కాబట్టి ఈ యొక్క స్టార్ ఏం జరిగింది అంటే దేవుని చేత గింటు వేయబడి ఉన్నది. భూమి మీద ప్రపంచమంతా వారి మాయలోనే పడ్డారు కనుక మరి భూమి మీద పడవేయబడినటువంటి సాతాను ప్రపంచ మానవులందరినీ కూడా చిన్న భిన్నము చేస్తూ దేవునికి పిల్లల్ని దేవుని కాకుండా చేస్తుంది కనుక సాతాను గురించినటువంటి ఎంతో వివరణ ఈ గ్రంథంలో రాయబడి ఉన్నది కనుక ఇంకా పూర్తి వివరణ మీకు కావాలి అని అనుకుంటే నా నెంబర్ తీసుకోండి. సెల్ నెంబరు 8247580893. నా సెల్ నెంబర్ 8247580893. చివరిగా ఒక వాక్యాన్ని చెప్పి మీకు ముగిస్తాను. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మొట్టమొదట పాపము చేసిన వాళ్ళు మానవులు కాదని, మరి మొట్టమొదట పాపము అనేది పరలోకంలో పుట్టింది అని, పరలోకం ఉన్న దేవదూతలు దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి వాళ్ళలో కొంతమంది లూసిఫరు అనేక మంది దేవదూతల్ని మరి కలుపుకొని వాడు ఏం చేశాడు అంటే దేవుని మీద యుద్ధం ప్రకటించాడు. కనుక దేవతల పాపం అంటే ఏంటి అంటే లూసిఫరు పాపము చేయనంత వరకు కూడా యథార్థవంతులుగా ఉన్నాడు. ఎప్పుడైతే లోపట దేవుని మీద మరి సమానంగా అనుకుందో, దేవునితో సమానం అని ఎంచుకుందో అది పాపంగా మారిపోయి మరి అనేక మంది దూతలు పాపం అంటే ఏంటి అంటే దేవునితో సమానంగా ఉండాలని మరి వాళ్ళు అనుకున్నారు కనుక వాళ్ళు పాపం చేసినప్పుడు దేవుడు దేవదూతల్ని ఎవరిని కూడా విడిచిపెట్టక పాతాళములో కటిక చీకటి బిలాయములో వాళ్ళని కావలి ఉంచాడు. కొంచెం కాలం విడిపించబడ్డాడు కనుక అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కొంచెం కాలం కనుక అది మనందరినీ కూడా మాయ చేస్తూ, మనం బ్రతకాలి అంటే అనేక చేపలు, అనేక గొర్రెలు, మేకలు ఇవన్నీ కావాలి. కానీ సాతాను బ్రతకాలి అంటే మనము దానికి బలైపోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సాతానికి దొరకకుండా మీరు పారిపోండి. సాతాను ఎవరిని మృంగాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ జాగ్రత్త సుమా, అసలు నరకాన్ని తయారు మన కొరకు కాదని, దేవదూతలు పాపం చేసినప్పుడు సాతాను కొరకు నరకం చేశాడు అని, ఆ నరకానికి మనల్ని కూడా అది తీసుకువెళ్తుంది కనుక సాతాను ఎవరు, దానికి పుట్టు ఎక్కడో మీరు జాగ్రత్తగా విన్నారని నేను నమ్ముతున్నాను. విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా, ఇంకా మీకు ఏమైనా ఈ అంశంలో కనుక సందేహాలు ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది కనుక నాకు ఫోన్ ద్వారా కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ కలుసుకొని సాతాను గురించినటువంటి పూర్తి వివరణ కావాలంటే ఇది చాలా పెద్ద అంశం కనుక మనం చెప్పలేం కనుక నాకు ఫోన్ చేసి కానీ డైరెక్ట్ కానీ వచ్చి కలవాలని మనం చేస్తున్నాను. ఈ కొద్ది వాక్యము దేవుడు మీ ఎన్నికల్లో దీవించునుగాక.
ఆమేన్.
పరిశుద్ధమైన మా పరమ తండ్రి, మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారు ఈ వాక్యాన్ని. విన్న వాక్యాన్ని విని మర్చిపోయి వాళ్ళు మోసపరచకుండా విన్న వాక్య ప్రకారం జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని అందరికీ కూడా దయచేయమని, మా అందరికీ ప్రభువును మా కొరకై త్వరలో తిరిగి రానయ్యున్న మీ ప్రియకుమారుడు యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాము పరమ తండ్రి.
ఆమేన్.